జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించు. నీకు తోడుగా ఉంది 9tv bakthi.
మా జాతకం అయితే కొంచెం డెవలప్ అయిందండి.
దేవుడు రాసిన రాత కూడా చిత్రగుప్తుని చేతిలో కొంచెం ఉంది అని అనుకుంటారు. మా ఫ్రెండ్స్ ద్వారా మేము తెలుసుకొని ఇక్కడికి వచ్చినాము.
చిత్రగుప్తుడు ఈయన గురించి తెలియని వారుండరు. మనుషుల పాపపుణ్యాలను లెక్కించి ఒక ప్రత్యేకమైన చిట్టాను తయారు చేస్తాడు. వారి కర్మానుసారం ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటాడు. అయితే ఈ చిత్రగుప్తుడికి పూజలు చేసేవారు చాలా తక్కువ. దీనికి కారణం ఈయనకంటూ ప్రత్యేకంగా ఎక్కువ ఆలయాలు ఉండకపోవడమే. అయితే మన దేశంలో 3 చోట్ల చిత్రగుప్తుడికి ఆలయాలున్నట్టు తెలుస్తుంది. ఒకటి ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరంలో, రెండవది కంచి క్షేత్రంలో, మూడవది మన తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్లో ఉండడం విశేషం. ప్రస్తుతం మన భాగ్యనగరంలోని old city Kandikal gate flyover సమీపంలో ఉండే చిత్రగుప్తుని ఆలయ విశేషాలను ఈ రోజు క్షేత్రదర్శిని కార్యక్రమంలో తెలుసుకుందాం. చిత్రగుప్తుడి గురించి గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. ఈయన బ్రహ్మ ఆలోచన నుండి పుట్టినట్టు పురాణాలు చెబుతున్నాయి. దీని వెనుక ఒక ప్రత్యేకమైన కథ ఉంది. బ్రహ్మ సృష్టించిన జీవులను శివుడు లయం చేస్తాడు. అయితే వారి పాప పుణ్య కర్మానుసారం ఆత్మలు స్వర్గానికి లేదా నరకానికి చేరుతాయి. నరకానికి చేరిన పాపుల ఆత్మలను శిక్షించే బాధ్యతలను బ్రహ్మ యమధర్మరాజుకు అప్పగిస్తాడు. అయితే పాపులను గుర్తించి శిక్షించడం కష్టంగా మారిన విషయాన్ని యముడు బ్రహ్మదేవునికి వివరిస్తాడు. దీనిపై ఘోరమైన తపస్సు చేసిన బ్రహ్మకు పరిష్కార మార్గం లభిస్తుంది. తపస్సు మధ్యలో కళ్ళు తెరిచి చూడగా ఒక వ్యక్తి కలంతో రాస్తూ కనిపిస్తాడు. దీంతో అతన్ని పాప పుణ్యాలు లిఖించేందుకు నియమించి యముడికి అప్పగిస్తాడు. అలా బ్రహ్మ ఆలోచనల నుంచి చిత్రగుప్తుడు ఉద్భవించినట్టు కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. మనుషుల పాపపుణ్యాలను రాసే చిత్రగుప్తుని ప్రసన్నం చేసుకునేందుకు ధర్మశాస్త్రంలో ఏవైనా ప్రత్యేక పూజలు, పరిహార మార్గాలు ఉన్నాయా అన్న సందేహాలు మీలో కలగవచ్చు. చిత్రగుప్తుడికి పూజలు చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. చిత్రగుప్తుని పూజించడం వల్ల జాతకంలోని దోషాలు తొలగిపోతాయని చెబుతున్నారు పండితులు. అలాగే అపమృత్యు దోషాలు తొలగి సంపూర్ణ ఆయుష్ ప్రాప్తిస్తుందని భక్తుల విశ్వాసం. సంతాన ధన ప్రాప్తి కోసం చిత్రగుప్తుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. అలాగే ఆర్థిక సమస్యలు, ఉద్యోగ, వ్యాపారంలో రాణించేందుకు చిత్రగుప్తుని పూజించడం వల్ల మెరుగైన ప్రయోజనం ఉందని చెబుతున్నారు పండితులు. చిత్రగుప్తుడికి ఎప్పుడు ఎలా పూజలు నిర్వహించాలన్న విషయాన్ని ఆలయ పండితులు స్పష్టంగా వివరించారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
చిత్రగుప్త దేవాలయం. ఈ దేవాలయం వచ్చేసి నిజాము ఒక 450 సంవత్సరాల దేవాలయం. అప్పటి నిజాం పరిపాలించిన దేవాలయం అనమాట. మన తెలంగాణ హైదరాబాద్ బోయిగూడలో కందికాల్ గేట్ ఓల్డ్ సిటీలో నిర్మించడం జరిగింది. ఈ దేవాలయాలు వచ్చేసి 3 దేవాలయాలు. లక్నోలో ఒక దేవాలయం చిత్రగుప్త దేవాలయం, కాంచీపురంలో, మళ్ళీ ఓల్డ్ సిటీలో ఇక్కడ కందికాల్ గేట్. చిత్రగుప్తునికి ఎందుకు పూజలు చేస్తారంటే స్వామివారి రాహుకేతు దోషం, రాహుకేతుకు అధిపతి అనమాట చిత్రగుప్త స్వామివారు. ఆరోగ్యం కోసం, సంతానం కోసం, వివాహం కోసం ఎలాంటి ఇబ్బందులున్నా తొలగిపోతాయి అనే భక్తుల నమ్మకం. స్వామివారి సంఖ్య 7. స్వామివారి వారం తాబేలు అనమాట. స్వామివారి దినం బుధవారం. స్వామివారికి వచ్చేసి ఇద్దరు భార్యలు. ఫస్ట్ భార్య పేరు వచ్చేసి ఈరావతి, సెకండ్ భార్య పేరు వచ్చేసి దక్షిణావతి. ఈరావతికి వచ్చేసి నలుగురు కొడుకులు, దక్షిణావతికి వచ్చేసి 8 మంది కొడుకులు. స్వామివారికి 12 మంది సంతానం చిత్రగుప్త స్వామివారికి. స్వామివారి దినం బుధవారం అనమాట. రాహుకేతు దోషాలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనమాట. ఆ బ్రహ్మముహూర్తంలో అభిషేకాలు ఉంటాయి. బ్రహ్మముహూర్తం 4, 6, 8 టైమింగ్స్ వచ్చేసి 4, 6, 8. ఎలాంటి కోరికలున్నా భక్తుల నమ్మకం. బుధవారం బుధవారం 7 ప్రమిదలు, 7 ఒత్తులు, 7 దీపాలు వెలిగిస్తారనమాట మొక్కులు నెరవేరడానికి. 7 ప్రదక్షిణాలు చేస్తారు స్వామివారికి. కాయస్థు వంశం వాళ్ళు, కాయస్థుకి కులదైవం అనమాట ఈ చిత్రగుప్త స్వామివారు. చిత్రగుప్తుని ఉద్యాపన అని కూడా ఉంటది. సంవత్సరంలో 365 రోజులు పూజ చేయించుకుంటారనమాట ఇంట్లో వాళ్ళు. రథసప్తమి నాడు నోము పట్టుకుంటారు, మళ్ళీ రథసప్తమి నాడు వదిలేస్తారనమాట. 365 రోజులు శుద్ధి ఉండి పూజ చేసుకొని చిత్రగుప్తునికి సంబంధించిన అచ్చులు, స్టోరీ, అష్టోత్తరనామాలు ఇవన్నీ చదువుకుంటారనమాట. చదువుకొని పూర్తయిన తర్వాత ఇక్కడ వచ్చి చెల్లించుకుంటారు. సాహిత్యం, స్వయం పాకం, చిత్రి గొడుగు, చెప్పులు, స్వామివారికి చీరలు, ముత్తైదు సామాన్లు, ఒడ్డు బియ్యం పోస్తారు స్వామివారికి 2 కిలోలమ్మో 5 కిలోలమ్మో. అలా పూజ పూర్తి సమాప్తం అయినట్టు. స్వామివారి ఎలాంటి ఇబ్బందులున్నా, దంపతులకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఆరోగ్యం కోసం, సంతానం కోసం, వివాహం కోసం ఎలాంటి ఇబ్బందులున్నా తొలగిపోతాయి అన్నమాట. అభిషేకాలు వచ్చేసి బుధవారం బుధవారమే ఉంటాయి ప్రత్యేకత. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణం.
చిత్రగుప్తుడికి బుధవారం ప్రీతికరమైన రోజుగా చెబుతారు పండితులు. ఆ రోజు ప్రత్యేకించి పాలు, పెరుగు, తేనె, చక్కెర, చందన, హరిద్ర, కుంకుమ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ అభిషేకంలో భక్తులు స్వయంగా పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారు. మహిళలు ప్రత్యేకంగా ఆలయ ముఖమండపంలో 7 దీపాలు వెలిగించి పూజలు చేస్తారు. ఇలా చేయడం వల్ల తాము అనుకున్న కోరికలు సిద్ధించాయని చెబుతున్నారు.
యముడి దగ్గర చిత్రగుప్తుడు మొత్తం మన చిట్టా అంతా చిత్రగుప్తుల వారే రాస్తారు కదండీ! దానివల్ల మన జాతకం ఏమైనా లోపాలున్నా, బాగోపోయినా, కొంచెం మారాలి అన్నా ఈయన దగ్గర 7 బుధవారాలు చొప్పున ప్రతి బుధవారం రావాలి. ఇన్ కేస్ అవ్వకపోయినా మధ్య మధ్యలో గ్యాప్ తీసుకునైనా రావాలి. అభిషేకం అది చేయించుకోవాలి గర్భగుడిలోని. దాన్ని బట్టి చాలా మంది వరకు మారింది. మాకు కొంచెం మారుతూ వచ్చింది. ఇది మాకు 5వ బుధవారం. ఇంకా 2 చేస్తే మాకు కంప్లీట్ అవుతది. మా జాతకం అయితే కొంచెం డెవలప్ అయిందండి. మాకు పిల్లలు పుట్టడానికి ముందు కూడా మేము ఇక్కడికే వచ్చాం సంతానం కోసం. అప్పుడే మాకు ఇంక ట్విన్స్ పుట్టారు. మాకు పెళ్ళయి 7 ఇయర్స్ అవుతుంది. ఫిఫ్త్ ఇయర్‌లోనే ఇక్కడికి రావడం వల్ల మాకు కన్సీవ్ అయ్యాను.
అన్ని దేవుళ్ళని మొక్కినట్లు ఈ దేవుణ్ణి కూడా మొక్కుతాము. కాకపోతే మనకి ఇప్పటి వరకు అయితే ఏమీ తెలియదు ఈ దేవుని గురించి. అన్ని దేవుళ్ళని నమ్మినట్టే ఈ దేవుని నమ్మాలని అందరు అంటారు, కానీ అది కాదు. మెయిన్ ఏంటంటే ఈ చిత్రగుప్తుడు యమధర్మ రాజు దగ్గర ఉంటాడు కదా, అక్కడ ఆయన రాసిన రాతలకు పవరు కొంచెమైనా ఈ దేవుని దగ్గర ఉంటదని ప్రతి ఒక్కరి నమ్మకము. పండితులు మొత్తం మనకు చెప్తారు కదా, ఏమని చెప్తారంటే దేవుడు రాసిన రాత కూడా చిత్రగుప్తుని చేతిలో కొంచెం ఉంది అని అనుకుంటారు. అయితే దాంతో పాటు మనము 7 రోజులు 7 అభిషేకాలు, 7 పూజలు, 7 దీపాలు, 7 ప్రమిదలతో దీపాలు పెట్టి మనం నమస్కరిస్తే మనకు అనుకూలించినవన్నీ జరుగుతాయని ఒక నమ్మకము. అది నిజమే జరుగుతుంది. దాని మా ఫ్రెండ్స్ ద్వారా మేము తెలుసుకొని ఇక్కడికి వచ్చినాము. మాకు కూడా అనిపించింది, వాళ్ళు కంప్లీట్ చేసిండ్రు కాబట్టి వాళ్ళకు కూడా మంచి జరిగింది. దాంతోపాటు మేము కూడా ఇది రెండో వారము రావాలనుకున్నాము, వచ్చినాము, జరుగుతుంది, అంతా మంచిగా అనిపిస్తుంది.
ఈ ఆలయం నిజాం నవాబుల కాలం నాటిదని అంటున్నారు భక్తులు. దీనికి వందల ఏళ్ల చరిత్ర ఉందని, అలాగే చిత్రగుప్తుడికి చాలా మహిమ ఉందని తెలిపారు. వివాహం కాని వారికి వివాహం అవుతుందని, మానసిక ఇబ్బందులున్నా ఈ ఆలయంలో పూజలు చేయడం వల్ల తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తున్నారు. ప్రతి ఏడాది దీపావళి రెండవ రోజు అనగా యమద్వితీయ నాడు మహిళలకు గర్భాలయంలోకి ప్రత్యేక ప్రవేశం కల్పిస్తారు. యమద్వితీయను చిత్రగుప్తుడి జన్మదినంగా చెబుతోంది శాస్త్రం. ఆ రోజు ప్రత్యేకమైన పూజలు జరుగుతాయంటున్నారు భక్తులు. అలాగే ఈ ఆలయంలో శివుడు, శ్రీరాముని పరివారం, సాయిబాబా, అయ్యప్ప స్వామి, హనుమంతుడి ఉప ఆలయాలున్నాయి. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే ఎత్తైన హనుమంతుడి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఇక నవగ్రహ దోష నివారణ కోసం భక్తులు నవగ్రహ మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
నమస్కారం అండి, నా పేరు ఉమా మహేష్. ఈ చిత్రగుప్తుని దేవాలయం అనేది చాలా పురాతన దేవాలయం. ఒకప్పుడు నిజాం పరిపాలించారు. ఇప్పుడు మన హిందువులందరూ ఇక్కడ దాతలై అందరూ ప్రతి ఒక్కరు ఎవరు తోచింది వాళ్ళు ఇస్తూ ఈ గుడిని డెవలప్ చేసుకుంటూ అతి స్వచ్ఛందంగా పూజలు అందుకుంటూ పూజ చేస్తున్నారు. ఇక్కడ ప్రతి బుధవారం చిత్రగుప్తునికి అభిషేకం జరుగును. మంగళవారము సుబ్రహ్మణ్య స్వామికి జరుగును. బుధవారము మళ్ళీను అభిషేకం చిత్రగుప్తుడికి మరియు అయ్యప్ప స్వామి వారికి జరుగుతుంది. ఇక్కడ ఎవరు ఏం కోరుకున్నా జరుగుతుంది. నవగ్రహ అభిషేకం కూడా జరుగుతుంది. శని త్రయోదశి నాడు మరీ విశిష్టమైన పూజలు జరుగుతాయి. నవగ్రహ ప్రదర్శన చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. అది కూడా అందులో రావి చెట్టు, జమ్మి చెట్టు రెండు మిక్స్ ఉన్నాయి. అందులో ఏ కోరికలు కోరుకున్నా, సంతాన సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ఏవైనా ఎవరు ఏ కోరుకున్నా కోరికలన్నీ జరుగుతాయండి. చాలా విశిష్టమైన దేవాలయం, చాలా పురాతనమైన దేవాలయం. ఈ గుడి అంత స్వచ్ఛత నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు. ఏది కోరుకుంటే అది జరుగుతుందండి ఇక్కడ. ఇక్కడ స్వామివారికి వాహనము తాబేలు. ఈ తాబేలుకు 7 దీపాలంకరణ చేస్తారు, 7 వారాలు చేస్తారు. ఆడవారికి ప్రవేశం లోనికి అది ఒక రోజు పెట్టి ఆ నియమంగా అతని పుట్టినరోజు నాడు అతనికి లోపలికి వదులుతారు. చాలా విశిష్టమైన దేవాలయం, అందరూ వచ్చి చూడొచ్చు. చూసిన తర్వాత మీకే తెలుస్తుంది అసలు ఎంత మంచి దేవాలయం, అంత రాతితో కట్టింది ఇదంతా, ఎంత పురాతనమైన దేవాలయం. ఇక్కడికి వస్తే మీకు మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, అసలు ఆహ్లాదకరంగా ఉంటుంది. గుడి చూస్తే చాలా విశాలంగా ఉంటుంది, చాలా పెద్ద గుడి. కందికల్ గేట్, చత్రినాక.
బోయిగూడ దగ్గర ఉంది టెంపుల్ ఇది.
ఇది హైదరాబాద్ పాతబస్తీ కందికల్ ఫ్లైఓవర్ సమీపంలో ఉండే చిత్రగుప్తుడి ఆలయ విశేషాలు. మీరు కూడా ఈ మహిమాన్వితమైన క్షేత్రాన్ని దర్శించి చిత్రగుప్త స్వామివారి సంపూర్ణ కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాము. క్షేత్ర దర్శిని కార్యక్రమంలో మరో సుప్రసిద్ధ ఆలయ సమాచారంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ఈ ప్రత్యేక వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి పుణ్యక్షేత్రాల సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.